పంచాయతీ కింద కోర్టు చెప్పింది విన్నందువల్ల సుప్రీంకోర్టు వరకు వెళ్ళక తప్పలేదయ్యా.
సరే రండి, తలుపు తెరుద్దాం.
ఆగండి, సుబ్రహ్మణ్యపురం వాళ్ళు రావాలి కదా.
సుబ్రహ్మణ్యపురం వాళ్ళ?
వాళ్ళే ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని ఇరవేల్పుగా కొలుస్తారు. వాళ్ళ వంశం వాళ్ళే ఈ గుడిని కట్టారు. వచ్చే శుక్రవారం దీపం కదా, అందుకే ఇక్కడికి వస్తున్నారు.
ఏం దీపం?
మీరు ఊరు కొత్త కదా, తెలియదులేండి. ప్రతి ఏడాది ఈ శివాలయం నుండి కాగడా తీసుకెళ్లి కొండ మీద అమ్మవారికి మహాదీపం వెలిగిస్తారు. ఆ జ్యోతి వెలుగులోనే సుబ్రహ్మణ్యుడు తల్లిదండ్రుల్ని కొలుస్తాడని శాస్త్రం చెబుతోంది. సంప్రదాయంగా సుబ్రహ్మణ్యపురం వాళ్ళు కాగడా తీసుకోవడం కోసం ఈ గుడికి వస్తున్నారు.
ఓ.
సరిగ్గా ఈ రోజు వాళ్ళు వచ్చే సమయానికి మనకి కోర్టు తీర్పు వచ్చేసింది కదా. ఆ ఊరు స్వామీజీ ముందే గది తలుపులు తెరవాలని ఊరు జనం ఆశపడుతున్నారు.